చాలాసార్లు సేల్స్ విషయానికి వచ్చి చాలామంది కొన్ని ప్రోడక్ట్స్ మావి బాగా వెళ్ళిపోతున్నాయి, కొన్ని ప్రోడక్ట్స్ మావి వెళ్ళట్లేదు, ఎంత మేము దానికి అడ్వర్టైజ్మెంట్ దానికి ఇచ్చినా, ఎంత అడ్వర్టైజ్ చేసినా కూడా ఆ ప్రోడక్ట్స్ అనేటువంటివి మూవ్ కావట్లేదు అనేటువంటి విషయాన్ని చెప్తూ ఉంటారు. దానికి ఏం చేయాలి అని పరిహారాలు కూడా అడుగుతుంటారు. అయితే ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, ఎప్పుడైనా సరే మీకు ఏ ప్రోడక్ట్ అయినా ఫాస్ట్గా సేల్ అవ్వాలి అని అనుకున్నా, లేదంటే అది మార్కెట్లోకి తొందరగా రీచ్ అవ్వట్లేదు, సో దానికి ఒక తొందరగా దాన్ని రీచ్ చేసే మార్గాన్ని మనము చూసుకోవాలి అని మీరు అనుకున్నా కూడా ఆ ప్రోడక్ట్ డిస్ప్లే కావచ్చు, లేదంటే ఆ ప్రోడక్ట్ని పెట్టడం కావచ్చు, వాటికి మీరు మీ ఉత్తర వాయువ్య స్థానాన్ని ఎంచుకోండి. ఉత్తర వాయువ్యం అనేటువంటిది జోన్ ఆఫ్ అట్రాక్షన్గా పరిగణలోకి తీసుకుంటాం. అంటే అక్కడ ఏదున్నా ఒక అట్రాక్షన్కి అది ఒక ఎక్కువగా లోన్ అవుతూ ఉంటుంది. కాబట్టి అక్కడ కనుక మీరు మీ ప్రోడక్ట్స్ని ఏవైతే మీరు ఎక్కువగా సేల్ అవ్వాలనుకుంటున్నారో, వేటికైతే ఎక్కువగా డిమాండ్ రావాలనుకున్నారో, అదేవిధంగా ఏవైతే ఫాస్ట్గా మీ దగ్గర నుండి మూవ్ అవ్వాలనుకుంటున్నారో వాటిల్ని మీరు ఈ ఉత్తర వాయువ్య స్థానంలో కనుక మీరు పెట్టగలిగితే కనుక వాటికి చాలా మంచి సేల్స్ అనేటువంటిది కూడా చూసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి ఒక్కొక్కసారి మనము మన బట్టలు కావచ్చు, లేదంటే ఏవైనా డిస్ప్లే ఐటమ్స్ కూడా ఉంటాయి. ఒకవేళ అది మీకు నార్త్ ఫేసింగ్ ప్రాపర్టీ అయినప్పుడు, అటు సైడ్ రోడ్ కూడా మీకు ఉన్నప్పుడు చక్కగా మీరు ఈ ఉత్తర వాయువ్యయానికి సంబంధించినటువంటి అడ్వాంటేజ్ కూడా మీరు తీసుకోవచ్చు. డిస్ప్లేస్ అనేటువంటిది ఉత్తర వాయువ్యయంలో ఎప్పుడైతే చేస్తారో వాటికి మంచి క్రేజ్ అనేటువంటిది వస్తుంది. మీరు అంత కావాలనుకుంటే ఏదైనా ఒక డ్రెస్నో, శారీనో, లేదంటే ఏదైనా ఒక కమాడిటీని ఏదైతే సేల్ అవ్వాలనుకుంటున్నారో వాటిల్ని తీసుకెళ్ళి ఉత్తర వాయువ్య స్థానంలో పెట్టండి. ఖచ్చితంగా వాటికి చాలా వరకు డిమాండ్ అనేటువంటిది పెరుగుతుంది. సో మీరు మీ బిజినెస్ని పెంచుకోవాలనుకుంటే, మీ బిజినెస్లో సేల్స్ ఎక్కువగా కావాలి అనుకుంటే, అలా సేల్స్ పెరగాలి అనుకునేటువంటి ఐటమ్స్ని ఎప్పుడు కూడా ఉత్తర వాయువ్య స్థానం అంటే నార్త్ ఆఫ్ నార్త్ వెస్ట్ డైరెక్షన్స్లో మీరు పెట్టడం అనేటువంటిది చూడండి. దానివల్ల చక్కటి పరిణామాలు అనేటువంటివి మీరు చూడగలుగుతారు.